హాయ్ అండి, ఈ వీడియోలో ఇంతకుముందు డిస్కస్ చేసిన insulin resistance test HOMA-IR గురించి మరిన్ని డీటెయిల్స్ డిస్కస్ చేస్తాను. HOMA-IR అంటే homeostatic model assessment of insulin resistance. HOMA-IR value రెండు రెండు హెల్త్ పారామీటర్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి fasting insulin levels in micro international unit per millilitre మరియు fasting glucose in milligram per decilitre. ఈ రెండు పారామీటర్స్ని ఏ ల్యాబొరేటరీలో అయినా కానీ బిలో 1000 రూపీస్లో చెక్ చేసుకోవచ్చు. అలా వచ్చిన ఫాస్టింగ్ ఇన్సులిన్ మరియు ఫాస్టింగ్ గ్లూకోజ్ రెండింటిని మల్టిప్లై చేసి దాన్ని 405తో డివైడ్ చేస్తే వచ్చే వాల్యూని HOMA-IR value అంటారు. ఈ HOMA-IR value కనుక లెస్ దాన్ 1.0 ఉంటే మనలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏమాత్రం లేదు. అంటే మనం తీసుకున్న ఫుడ్లోని న్యూట్రియంట్స్ని శరీర కణాలు ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకుంటున్నాయి. అంటే శరీర కణాలు ఇన్సులిన్ మాటని ప్రాపర్గా వింటున్నాయి. ఆర్ దీన్నే ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉన్నాయని కూడా అంటారు. అంటే మనం తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్స్ శరీర కణాలు ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకున్నట్టు. HOMA-IR కనుక 1.0 నుంచి 1.4 ఉంటే okay, normal. HOMA-IR value 1.5 నుంచి 2.4 ఉంటే మీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అయినట్టు. అంటే కొంత భాగం శరీర కణాలు ఇన్సులిన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, అంటే కొంత భాగం శరీర కణాలు మనం తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్స్ ప్రాపర్గా అబ్జర్వ్ చేయట్లేదండి. HOMA-IR value above 2.5 ఉంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ రిస్క్ ఎక్కువ ఉన్నట్టు. ఈ HOMA-IR టెస్ట్ని చిన్నపిల్లలు అంటే 10 to 12 years నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా కానీ చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ద్వారా వచ్చే ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ టెస్ట్ వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా శరీర కణాలు హై ఇన్సులిన్కి, ఇన్సులిన్ రెసిస్టెన్స్కి గురైన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ లాగా ఎలివేట్ అవుతాయి. కాబట్టి ఈ HOMA-IR test వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు HOMA-IR check చేసుకున్న HOMA-IR value above 1 or above 2 ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ టెస్ట్ వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. మీకైనా మీ పిల్లలకైనా రెగ్యులర్గా 6 మంత్స్కి ఒకసారి కానీ 1 ఇయర్కి ఒకసారి కానీ డాక్టర్ని కన్సల్ట్ అవుతూ బేసిక్ హెల్త్ చెక్లు చేసుకోండి. మీకు బ్లడ్ రిపోర్ట్స్లో ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని తెలిసింది అనుకోండి, అప్పుడు మీ ఓన్గానే HOMA-IR check చేసుకోవచ్చు. ఈ HOMA-IR కనుక మీకు లెస్ దాన్ 1.0 ఉంటే ఎటువంటి వరీ అవసరం లేదు. HOMA-IR కనుక 1.0 1.5 దాటుతుంటే మీకైనా మీ పిల్లలకైనా అది ఇన్సులిన్ రెసిస్టెన్స్కి అది ప్రైమరీ ఇండికేషన్. ఇలాంటి సినారియోస్లో చిన్న చిన్న లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే వైట్ రైస్ని, వైట్ మైదాని, కాంప్లెక్స్ కార్బ్స్ అంటే మిల్లెట్స్ కానీ బ్రౌన్ రైస్తో రీప్లేస్ చేసుకోవచ్చు.
వాటికి రెసిపీస్ కాంప్లెక్స్ కార్బ్స్ అనే ప్లేలిస్ట్లో చూడండి. రిఫైన్డ్ షుగర్స్కి డేట్స్, హనీ ఎటువంటి టేస్ట్ మిస్ అవ్వకుండా హెల్దీ స్వీట్స్ అనే ప్లేలిస్ట్లో రెసిపీస్ చూడండి. రిఫైన్డ్ సాల్ట్స్ని సీసాల్తో రీప్లేస్ చేయవచ్చు. రిఫైన్డ్ ఆయిల్స్ని గానుగ నూనెలతో రీప్లేస్ చేయవచ్చు. ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వీటిని తగ్గించుకోవడానికి, ఈ ప్రాబ్లమ్స్ అన్ని హై ఇన్సులిన్ లెవెల్స్తో వస్తాయి కాబట్టి ఇన్సులిన్ స్పైక్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్, అంటే ఎక్కువ వెజిటేబుల్స్, ఎక్కువ ఫ్యాట్, మోడరేట్ ప్రోటీన్ మరియు లో కార్బోహైడ్రేట్స్ చేసిన రెసిపీస్ని హెల్దీ ఫ్యాట్స్ అనే ఈ ప్లేలిస్ట్లో చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మరిన్ని హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.